Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఈ యొక్క వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. మిథున రాశి వారికి ఎలా ఉందనే చూద్దాం. మిథున రాశి వారికి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ముఖ్యంగా గురుగ్రహ సంచారం ఎప్పుడైతే వ్యయ స్థానంలో జరిగిందో వాటితో పాటు శుక్రుడు, రవి, బుధుడు అందరూ వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి జరిగారు. అంటే 12వ ఇంట్లోకి ఎప్పుడైతే ఈ యొక్క గ్రహాలు జరుగుతాయో వాటి యొక్క బలం అనేది కొంచెం తగ్గింది. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. చతుర్థంలో వచ్చేటప్పటికి కేతుగ్రహ సంచారం జరుగుతుంది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాల కోసం కొంచెం జాగ్రత్తలు అనేది అవసరం. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క అనుకూలత అనేది ప్రయాణంలో ఎక్కువగా ఉంటుంది. విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. రాజ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రాహు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాల్లో రాజకీయ పరంగా ఒక మెట్టు ఎదగటానికి అనుకూలతను కలిగించగలుగుతాడు. వారం ప్రథమంలో ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. వారాంతంలో వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. డబ్బు రావటం జరుగుతుంది, డబ్బు అదేవిధంగా ఖర్చు అవటం అనేది జరుగుతుంది. లాభస్థానంలో బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలు వడ్డీ వ్యాపారస్తులకు ఇవ్వగలుగుతాడు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ కొంచెం లాభించే విధంగా ఉంటుంది ఈ యొక్క వారం ఈ యొక్క రాశి వారికి. కానీ వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి వచ్చేటప్పటికి ధనక్షయకారకుడు అన్నమాట. ధనక్షయకారకం అంటే డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది అన్నమాట. సంఘంలో ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను కాపాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరియు అదేవిధంగా ఉద్యోగపరంగా కూడా నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో లాభించే విధంగా ఉంటుంది రాశి వారికి. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. తండ్రి తరపు ఆస్తి, తండ్రి తరపు నుంచి తండ్రి గారితో పరపత్యాల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. రావలసినటువంటి ఆస్తులు, స్థిరచరాస్తులు ఎప్పటికైనా వచ్చి చేరతాయి అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకోవటం, ముందుకు వెళ్ళాలని చెప్పి ఆలోచిస్తారు. ఓవరాల్గా వచ్చేటప్పటికి రాశి వారికి ఈ యొక్క వారం సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. గత వారంతో పోల్చుకుంటే ఈ యొక్క వారం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్త్రీ సంబంధితమైనటువంటి పరిచయాలు, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటారు. మరియు ఆ యొక్క విషయంలో కొన్ని జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది అన్నమాట.
అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ వారంలో విద్యార్థులు ముఖ్యంగా గురుగ్రహ అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి దత్తాత్రేయ స్వామి ఆరాధన అనేది బాగా అనుకూలించే విధంగా ఉంటుంది. గురువారం పూట లైట్ ఎల్లో కలర్ డ్రెస్ అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. సొంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయాల్లో ఎప్పుడైతే కేతువు చతుర్థంలో ఉన్నప్పుడు జాగ్రత్తలు అనేది అవసరం. ప్రయాణం అనేది అనివార్యంగా ఉంటుంది ఈ యొక్క వారం. ప్రయాణంలో ఎక్కువగా అలసట అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అలసటతో కూడుకున్నటువంటి ప్రయాణంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి అవసరంగా ఉంటుంది.